శ్రీ గణేశాయ నమః, శ్రీమాత్రే నమః. శ్రీ భూతనాథ బాబా వారి చరణములకు వందనములు. స్మితా వెంకటేష్ మేడం ఒక వీడియో తీశారు శ్రీ భూతనాథ బాబా వారి పావన జీవిత చరిత్ర గురించి. అందులో చాలామంది తెలుగు వాళ్ళు కామెంట్స్లో చూశాను నేను, తెలుగులో ట్రాన్స్లేట్ చేయమని చెప్పారు. వారి కోసం మరియు స్పిరిచువాలిటీ అంటే ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళ కోసం తెలుగులోకి ట్రాన్స్లేట్ చేయడం జరిగింది ఈ వీడియో. ఇప్పుడు మనం భూతనాథ బాబా వారి పావన చరిత్ర గురించి తెలుసుకుందాం. భూతనాథ బాబా వారు చిన్న వయసులోనే 11 సంవత్సరాలప్పుడు ఇంటిని కుటుంబాన్ని త్యాగం చేసి కామాఖ్యాదేవి దర్శనం కోసం బయలుదేరారు. అలా బయలుదేరిన బాబాకు అమ్మవారి కృప దయ చేత ఎంతో మంది గురువుల దగ్గరకు వెళ్ళి ఎంతో నేర్చుకోవడం జరిగింది. అలా తయారు కావడానికి అమ్మవారే అతనికి ఎంతో ఆశీర్వాదం చేశారు. అలా వెళ్తూ వెళ్తూ ఫస్ట్ రామదాస్ బాబా దగ్గరికి వెళ్ళారు. రామదాస్ బాబా రామనామ మంత్ర జపం ఇచ్చారు. రామనామ జపం చేసి సిద్ధి పొందారు రామమంత్రాన్ని. ఆ తర్వాత ఖటియా బాబా వారి ఆశ్రమానికి వెళ్ళారు. ఖటియా బాబా వారి ఆశీర్వాదం తీసుకున్నారు. ఆ తర్వాత సంతదాస్ బాబా దగ్గరికి వెళ్ళారు. సంతదాస్ బాబా నుంచి అమృతమంత్ర సిద్ధిని పొందుతారు. పొందిన తర్వాత సంతదాస్ బాబా చెప్పినట్లు మహాకాల శిఖరం మీదకి చేరుకుంటారు. అక్కడ ఉన్నటువంటి బాబాలు సాధువులు అందరూ మహాకాల సాధన గురించి మరియు మహాకాల భైరవ సాధన గురించి వివరించి చెప్తారు బాబాకి. ఆ శిఖరం మీద, మహాకాల శిఖరం మీద మహాకాల శివజీకి ఆరాధన చేస్తారు. ఆ తర్వాత అక్కడి నుండి బయలుదేరి బ్రహ్మపుత్ర నదీ తీరానికి వచ్చి ఆశ్రమాన్ని నిర్మించుకొని మహాకాల భైరవ సాధన చేసి సిద్ధిని పొందుతారు. ఆ తర్వాత ఆశ్రమం నుండి బయలుదేరి తాంత్రిక శ్రీ ధారాబాబా ఆశ్రమానికి చేరుకుంటారు. శ్రీ ధారాబాబా వారికి అప్పటికి 115 సంవత్సరాల వయసు ఉంటుంది. శ్రీ ధారాబాబాకు సేవలు చేసుకుంటూ ఆశ్రమాన్ని చూసుకుంటూ అక్కడే ఉన్నటువంటి హనుమాన్ మందిరాన్ని శుభ్రం చేసి పూజ చేసి హనుమాన్ మంత్ర సాధన చేస్తున్నారు. అలాగే వానరాలకు సేవ చేస్తూ వస్తున్నారు. అలా చేస్తూ చేస్తూ కొన్ని రోజుల తర్వాత హనుమాన్ మంత్రసిద్ధి పొందుతారు. మంత్రసిద్ధే కాకుండా హనుమంతుని ప్రత్యక్ష దర్శనం చేసుకుంటారు బాబా. అలా ఒకసారి కాదు, రెండు సార్లు కాదు, బాబాకు ఎన్నోసార్లు హనుమంతుని ప్రత్యక్ష ప్రాప్తి దర్శనం జరిగింది.
అలా ఒకరోజు బాబాని ఆ హనుమంతుడు ఆశీర్వదించి, ఇప్పుడు నువ్వు కామాఖ్య మంత్రసిద్ధి సాధనకు తయారయ్యావని చెప్తారు. వెంటనే హనుమంతుని ఆశీర్వాదం తీసుకొని అక్కడి నుంచి ధారాబాబా దగ్గరికి వస్తారు. ధారాబాబా దగ్గరికి వచ్చి తను కామాఖ్య మంత్రసాధన చేయాలని, కామాఖ్య వెళ్ళాలని అనుమతినివ్వమని ధారాబాబాను అడుగుతారు. శ్రీ ధారాబాబా అనుమతి ఇచ్చి ఆశీర్వదించి అలాగే ధన సంచిని మరియు ఇద్దరు తన బాగోగులు చూసేదానికి ఇద్దరు గురుబాయిల్ని తోడు తీసుకుని వెళ్ళమంటారు. బాబాకు మనసులో ఎందుకో భయంగా ఉంటుంది. కామాఖ్య గురించి విని ఉంటారు అంతకుముందు. అక్కడ మంత్రతంత్ర విద్యలలో ఆరితేరిన తాంత్రికులు ఉంటారని, అక్కడ మనుషుల్ని జంతువులుగా చేస్తారని, మేకలుగా గొర్రెలుగా మారుస్తారని విని ఉన్నారు ఇంతకుముందు ఎప్పుడో. అవన్నీ గుర్తు తెచ్చుకొని భయపడతారు బాబా. భయపడి, బాబా గురుదేవ్ నేను ఇప్పుడు అక్కడికి వెళ్తే ఎలా అని అడుగుతారు. నువ్వేం భయపడవద్దు, బాధపడవద్దు, నువ్వు వెళ్ళు, నీకు రక్షణగా పరస తీసుకుని వెళ్ళు, మీరు వెళ్ళే ప్రాంతం దట్టమైన అడవి అదే అని చెప్తారు. గురుదేవ్ దగ్గర ఆశీర్వాదం తీసుకుని ఇద్దరు గురుబాయిల్ని తోడు తీసుకుని ధనసంచి తీసుకుని నేపాల్ నుంచి అస్సాం బయలుదేరుతారు బాబా. అలా బయలుదేరి నెమ్మదిగా వస్తూ వస్తూ అడవులన్నిటినీ దాటుకుని నీలాచల ప్రాంతానికి కొండ మీదకి చేరుకుంటారు. దగ్గరగా కామాఖ్య ఆలయ పరిసర ప్రాంతాలకు చేరుకున్న తర్వాత బాబా కంటి నుంచి అశ్రుధార జలజలమనే ఆనందంతో రాలుతుంటుందన్నమాట. ఏ అమ్మవారి దర్శనానికైతే తను చిన్న వయస్సులోనే ఎంతోమంది గురువుల దగ్గర చేరి ఎన్నో మంత్ర సాధనలు చేసి ఇప్పటికీ ఈ సమయానికి అమ్మవారి దర్శనానికి రావడం తనకు ఎంతో ఆనందాన్ని కలిగిస్తుందన్నమాట. ఆనందంతో ప్రేమతో ఆలయం లోపలికి వెళ్ళి అమ్మవారిని దర్శనం చేసుకుని తిరిగి బయటకు వచ్చి అక్కడ ఇక్కడ తిరుగుతుంటారు. ఈ లోపల గురుబాయిలు ఆకలితో ఉండటం గమనించి అందరూ కలిసి భోజనం చేసి తిరిగి మందిరానికి వస్తారు. గురుబాయిలు ఆశ్రమానికి బయలుదేరుతాము, మాకు అనుమతి ఇవ్వండి బాబా అని అడుగుతారు. వారికి అనుమతినిచ్చి వారిని తిరిగి ఆశ్రమానికి వెళ్ళమని తను మందిరం లోపలికి వచ్చి అక్కడ ఇక్కడ తిరుగుతూ ఉంటారు. కామాఖ్యాదేవి ఆలయంలో ఎంతోమంది సాధువులు భజనలు చేస్తుంటారు, కొంతమంది సాధన చేస్తున్నారు. ఒక బాబా శవం పైన సాధన చేస్తున్నారు. అతని పక్కనే శిష్యుడు ఉన్నారు. ఈ బాబా శిష్యుని దగ్గరికి వెళ్ళి అడుగుతారు, నీ పేరేమిటని అడుగుతారు.
నా పేరు తాంత్రిక రమణీకాంత్ బాబా అంటారు. నువ్వెవరు, ఎక్కడి నుంచి వచ్చావని అడుగుతారు. నా పేరు పండరీదాస్ బాబా. నేను 11 సంవత్సరాలప్పుడు ఇంటి నుంచి బయలుదేరి అమ్మవారి దర్శనం కోసం అక్కడిక్కడ గురువుల దగ్గర చేరి ఆశ్రమాల దగ్గరకు వెళ్ళి ఎంతో సాధన చేసి సిద్ధి పొంది ఇక్కడికి వచ్చాను. ప్రస్తుతం కామాఖ్య అమ్మవారి సాధన చేయాలనుకుంటున్నాను. నాకు ఆ మంత్రసిద్ధిని ఇవ్వాలా అని అడుగుతారు. మా గురువుని అడుగుదాము, కాళిదాస్ బాబా ఇక్కడే ఉన్నారని గురువుని అడుగుతారు. కాళీనాథ్ బాబా చెప్తారు, మేము నేర్పించం నీకు, ఇక్కడే ఉన్నటువంటి ఒక భువనేశ్వరి ఆలయం దగ్గరలో హర్నానాథ్ బాబా ఒకరు ఉన్నారు, అతను దగ్గర మీకు మంత్రసిద్ధి దొరుకుతుంది, అక్కడికి వెళ్ళండి అని చెప్తారు. మందిరం నుండి బాబా ఎంతో ఉత్సాహంతో వేగంగా అడుగులు వేస్తూ భువనేశ్వరి మందిరం దగ్గరికి చేరుకుంటారు. అక్కడికి చేరుకున్న వెంటనే కొంచెం దూరంలో ఒక చిన్న ఆశ్రమం లాగా, కుటీరం లాగా కనిపిస్తుంది. అక్కడికి వెళ్తే హర్నానాథ బాబా ధ్యానంలో ఉంటారు. అతన్ని నమస్కరించి కామాఖ్యదేవి మంత్రాన్ని ఇవ్వండి అని అడుగుతారు. మీరు నేర్పిస్తారని అడుగుతారు అనమాట. అసలు నువ్వెవరు, ఎక్కడి నుండి వచ్చావు, ముందు నీ గురించి చెప్పమంటారు హర్నానాథ్ బాబా. భూతనాథ్ బాబా తను చిన్నప్పుడు ఇంటి నుంచి బయలుదేరిన దగ్గర నుంచి తన విషయం మొత్తం వివరించి చెప్తారు హర్నానాథ్ బాబాకి. ధర బాబా నీకు ధనం ఇచ్చారా అని అడుగుతారు హర్నానాథ్ బాబా భూతనాథ్ బాబా వారిని. అవును, నాకు ధనం ఇచ్చారని చెప్తారు భూతనాథ్ బాబా వారు. ఆ ధనం అన్నమాట వినగానే హర్నానాథ్ బాబా బుద్ధి వక్రంగా వక్రిస్తుంది. ఇతని దగ్గర ధనం ఉంది కదా అనేసి కొద్దిగా బుద్ధి వక్రించిన బాబా, నువ్వు పవిత్రం కావాలా, నీకు ఒక షరతు పెడతాను, నీకు మంత్రసిద్ధి కావాలంటే నువ్వు దగ్గరలో ఉన్నటువంటి బావిలో మునిగి శుభ్రపడి పవిత్రమైతే నీకు మంత్రం నేర్పిస్తానని చెప్తారు. సాయంత్రం అప్పుడు వస్తే నీకు మంత్రసిద్ధి నేర్పిస్తానంటారు. సరే అని బాబా బయలుదేరి సాయంత్రం 4:30-5 గంటల సమయంలో తిరిగి ఆశ్రమానికి చేరుకుంటారు. హర్నానాథ్ బాబా, భూతనాథ్ బాబా ఇద్దరు భువనేశ్వరి ఆలయం దగ్గర ఉన్నటువంటి నూతి దగ్గరకు వెళ్తారు. ఆ బావిని చూపెట్టి నువ్వు దుమ్ముకు అనేసి అంటారు ఈ బాబాని. తన చేతిలో ఉన్నటువంటి డబ్బు సంచి పరసా తను తీసుకుంటారనమాట. వెంటనే బాబా బావిలోకి దూకుతారు. తను అనుకుంటారు 2-3 అడుగుల లోతే ఉంటుంది బావి అనేసి అనుకుంటారు. అప్పట్లో బావులు 2-3 అడుగుల లోతే ఉండేటివి. స్నానం చేసి సాధనలు చేసుకునేవారు బాబావారు అంతకుముందు. కానీ ఈ బావి లోతు కొంచెం ఎక్కువగానే అనిపించింది. దానికి తోడు మురికి నీళ్ళు ఉన్నాయి అందులో. ఆ మురికి నీళ్ళలో మళ్ళీ క్రిములు కూడా ఉన్నాయన్నమాట.
బాబా వెంటనే ఆశ్చర్యపడి హర్నానాథ్ బాబా హర్నానాథ్ బాబా నరుస్తూ నన్ను రక్షించు రక్షించు అంటారు. ధన సంచి మరియు పరస తీసుకుని హర్నానాథ్ బాబా అక్కడి నుంచి జంప్ అయిపోతారన్నమాట. ఈ బాబాకి ఏం చేయాలో తోచలేదన్నమాట. ఎలాగో అలా సపోర్ట్ తీసుకుని కొంచెం పైకి వస్తారు. నడుంలోతు నీళ్ళ లోపల ఉంటారు బాబా ప్రస్తుతానికి. చీకటి పడుతుంది, ఏం చేయాలో తెలియదు, ఎలా బయట వెళ్ళాలో తెలియడం లేదన్నమాట ఈ బాబాకి. ఆలోచించి ఆలోచించి ఇంకా తను చేసేది ఏం లేక కామాఖ్య అమ్మవారిని ప్రార్థిస్తూ ఉంటారన్నమాట. ప్రార్థన చేస్తూ చేస్తూ అలా 1 గంట కాదు, 2 గంటలు కాదు, 48 గంటలు కామాఖ్య అమ్మవారికి ప్రార్థన చేస్తూ ఉన్నారు. అలా కొద్దిసేపు అయిన తర్వాత, అలా చేసిన తర్వాత బాబా కొంచెం కళ్ళు తెరిచి చూస్తే చీకటి చీకటిగా ఉంటుంది, కానీ బావిలోకి ఏదో వ్రేలాడుతూ ఉన్నట్లు కనిపిస్తుంది బాబాకి. వెంటనే బాబా ఆ వ్రేలాడే తాడును పట్టుకుంటారు. ఎప్పుడైతే బాబా అలా పట్టుకుంటారో సింహగర్జన వినిపిస్తుంది. సింహగర్జన వినిపిస్తుంది, ఎవరో లాగి బయట పడవేస్తున్నట్లు అనిపిస్తుంది. వెంటనే బాబా మూర్ఛపడిపోతారు. సింహం తను వెళ్ళిపోతుంది. ఉదయము సూర్యకిరణాల మొహం మీద పడగానే లేచిన బాబాకి మెలకువ వస్తుంది. అప్పటికి తను లేచి ఎక్కడున్నాడు, ఎలా బయటపడ్డాడు, ఏమిటి, ఏం జరిగింది అనేది తనకేమీ అర్థం కావడం లేదనమాట. సరే, ఇదంతా అమ్మవారి దయ్య అనుకొని నేరుగా కామాఖ్య మందిరానికి వెళ్ళి ఆలయం లోపలికి వెళ్ళి అమ్మవారి దర్శనం చేసుకొని అమ్మవారికి కామాఖ్యాదేవికి కృతజ్ఞతలు తెలిపి తనను కాపాడినందుకు, అమ్మా ఇదేంటమ్మా, నీకోసం నేను వస్తే ఇలా చేసావేంటి, ఈ అనుభవం ఏంటమ్మా, నువ్వు నాకు సహాయం చేయాలని చెప్పి అమ్మవారితో చెప్పి బయటకు వస్తాడు. మందిరం నుంచి బయటకు వస్తారు. బయట చాలామంది బాబాలు తమ సాధనలో ఉంటారన్నమాట. ఈ బాబా నేరుగా ఇద్దరు బాబాల దగ్గరికి వెళ్తారు. వెళ్తే వారు కాశీ విశ్వేశ్వర మందిరం నుంచి వచ్చుంటారు. ఆ బాబాలు ఇద్దరు, ఒకరు పరమహంస బాబా, ఇంకొకరు గిరిదాస్ బాబా, బెంగాలీ అతను. మీరిద్దరు ఏం సాధన చేస్తున్నారని భూతనాథ్ బాబా వారిని అడుగుతారనమాట. గిరిదాస్ బాబా ఇలా అంటారు, మేము కామాఖ్య అమ్మవారి ప్రార్థన చేస్తున్నాము. నాకు 100 గోవులు ఉండేటివి, వాటిని కసాయి వాళ్ళు తీసుకున్నారు. వాటిని విడిపించాలని ధనం కోసం నేను తిరుగుతున్నాను. ఫస్ట్ బృందావనం వెళ్ళాను, అక్కడ పని అవ్వలేదు. తర్వాత దక్షిణేశ్వర వెళ్ళాను, అక్కడ పని అవ్వలేదు. ఇప్పుడు కామాఖ్య వచ్చాను. కామాఖ్యాదేవి నాకు ప్రార్థన చేస్తున్నాను.
నాకు ధనం కావాలి, అమ్మవారే ఇవ్వాలి నాకు, నేను ఆహారము నీళ్ళు అంతా మానేసి అమ్మవారి ప్రార్థనలు చేస్తున్నాను ధనం కోసము. ఆ ధనం నాకు దొరకకపోతే నా ప్రాణాలైనా నేను ఇక్కడ వదులుకుంటాను, కానీ తిరిగి ఇంకెక్కడికి వెళ్ళేది లేదని అంటారు గిరిదాస్ బాబా. ఈ విషయం విన్నటువంటి భూతనాథ్ బాబా నేరుగా ఈ గిరిదాస్ బాబాని తీసుకుని భువనేశ్వరి ఆలయం వైపు వెళ్తూ ఉంటారు. వెళ్తూ వెళ్తూ తనకు హర్నానాథ్ బాబాకు మధ్య జరిగిన సంఘటన గురించి వివరించి చెప్తారు. నేరుగా హర్నానాథ్ ఆశ్రమానికి వెళ్తే హర్నానాథ్ బాబా అప్పుడు సాయంత్రం వేళప్పుడు హర్నానాథ్ బాబా దీపం వెలిగించి తన సాధనలో లీనమై ఉంటారు. గిరిదాస్ బాబా తన బెత్తంతో హర్నానాథ్ బాబాని కదుపుతారు. హర్నానాథ్ బాబా కళ్ళు తెరిచిన వెంటనే ఎదురుగా ఒక బాబా మరియు తను ఎవరినైతే 48 గంటల ముందు బావిలోకి దుమ్మని చెప్పారో అతను కనిపిస్తారు. భూతమేమో ఇతను బతికి బయటపడడానికి వీల్లేదే, భూతమై వచ్చాడనుకొని భూతం భూతం అని అరుస్తారు హర్నానాథ్ బాబా. నేను భూతాన్ని కాదు, నేను తిరిగి వచ్చాను, బావిలోంచి బయటపడ్డాను అమ్మవారి కృపచేత, నువ్వేం భయపడాల్సిన అవసరం లేదంటారు బాబా. గిరిదాస్ బాబా హర్నానాథ్ బాబాని అడుగుతారు, ఇతని దగ్గర నుంచి తీసుకున్న ధనం వాపసు ఇవ్వు, నువ్వు ఇవ్వకపోతే నీ విషయం అందరికీ చెప్తామని బెదిరిస్తారు. ఇక చేసేదేమీ లేక హర్నానాథ్ బాబా, ప్రస్తుతం ధనం నా దగ్గర లేదు, నా భార్యకి ఇచ్చాను ధనాన్ని, మా ఇల్లు ఇక్కడి నుంచి 3 కిలోమీటర్ల దూరంలో ఉంది అని చెప్తారు. సరే అలా అయితే నువ్వు చీటీ వ్రాసివ్వు అని చీటీ వ్రాయించుకొని భూతనాథ్ బాబా వారు హర్నానాథ్ బాబా వారి ఇంటికి వెళ్ళి అక్కడి నుంచి ధనం సంచి తీసుకొచ్చి గిరిదాస్ బాబాకు అవసరమైనంత ధనాన్ని గిరిదాస్ బాబాకి ఇచ్చి వారిని పంపిస్తారు. మిగిలిన ధనాన్ని హర్నానాథ్ బాబాకి ఇచ్చి, గురువుగారు మీరు తీసుకోండి, ఈ ధనం మీకు ఎంతో అవసరమై ఉంటుంది, అందుకోసం మీరు ఇలా చేశారు, కారణం ఏదైనా కావచ్చు, మీరు ఈ ధనాన్ని తీసుకోండి, నాకు మీరు కామాఖ్య మంత్రసిద్ధిని మంత్రాన్ని నేర్పించాలి, మీరు అది ఇస్తే చాలు నాకు అని చెప్తారు. వెంటనే అతని మనసు ద్రవించిపోతుంది హర్నానాథ్ బాబాకి.